గణేష్ మండపాల ఏర్పాటుకు సంబంధించి అన్ని రకాల అనుమతులు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం అందుబాటులోకి తీసుకొచ్చి సులభతరం చేసిందని పొదలకూరు సీఐ రాంబాబు తెలిపారు. పొదలకూరు పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ఎస్ఐ షేక్ హనీఫ్తో కలిసి సీఐ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక మండపాల ఏర్పాటుకు అగ్నిమాపక, పంచాయతీ, విద్యుత్, పోలీస్ శాఖల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకోవాల్సి ఉంటుందన్నారు. Seven double nine five zero nine five eight double zero నెంబర్కు హాయ్ అని సందేశం పంపిస్తే నిరభ్యంతర పత్రం కోసం అనుసరించాల్సిన ప్రక్రియ మొత్తం వాట్సాప్ ద్వారా ఫోన్కు వస్తుందని చెప్పారు. మండపం ఏర్పాటు చేయాలనుకునేవారు కమిటీ సభ్యుల వివరాలు, ప్రదేశం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, విగ్రహంతో పాటు మండపం ఎత్తు, విగ్రహాన్ని ఏ రోజు పెడతారు, నిమజ్జనం ఎక్కడ ఏ సమయంలో చేస్తారు, ఏ వాహనంతో తరలిస్తారు తదితర వివరాలను Ganesh Utsav dot A P police dot G O V dot in website ద్వారా నమోదు చేసి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు.
ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనకి రేపు జరగబోయేటువంటి వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక చవితి పండుగ అనేదానికి ముఖ్యంగా పోలీసు, తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు, అలానే ఎలక్ట్రిసిటీ, పురపాలక సంఘం అయితే వారు వాళ్ళ ఆధ్వర్యంలో పోలీసు అందరూ కలిసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతూ ఉంటుంది గతంలో. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ఒక కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ఉత్సవ కమిటీ గణపతి ఐడల్ పెట్టుకొని కమిటీ ఎవరైతే ఉంటారో వారు పోలీస్ దగ్గరికి ఇన్ని శాఖల దగ్గరికి తిరగకుండా ఒక నంబర్ ఒకటి, టోల్ నంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ number seven double nine five zero nine five eight double zero అనే నంబర్కి జస్ట్ వీళ్ళ మొబైల్ నుండి హాయ్ అని కనుక మెసేజ్ చేస్తే అక్కడి నుంచి కూడా ఈ యొక్క వాట్సాప్ చాట్ చేయటం జరుగుతుంది ఆ యొక్క పర్సన్తో. అప్పుడు ఈ యొక్క కమిటీ ఎవరు, ఏ ఈ ఐడల్ ఎక్కడ పెడుతున్నారు, ఏ ప్లేస్లో పెడుతున్నారు, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్, నిమజ్జనం ఎప్పుడు చేస్తారు, ఎన్ని రోజులు ఉంచుకుంటారు, ఐడల్ హైట్ ఎంత, మండపం హైట్ ఎంత, ఈ యొక్క అన్ని వివరాలు అందులో పొందుపరచడం జరుగుతుంది. విత్ ఇన్ డే ఆ రోజే అయిపోతుంది ఇవన్నీ. సో అవన్నీ అయిపోయిన తర్వాత వెంటనే మనకి ఎస్హెచ్ఓ గారికి కూడా ఇన్ఫర్మేషన్ అక్కడ నుంచి పాస్ ఆన్ అవుతుంది. అయితే ఈ యొక్క మిగతా శాఖల వారికి కూడా ఆ నంబర్ని బేస్ చేసుకొని మెసేజెస్ వాళ్ళకు కూడా కన్సర్న్ వాళ్ళకి వెళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్లేస్ ఆఫ్ ఐడల్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఆ యొక్క ప్లేస్ని విజిట్ చేసి ఆ ప్లేస్లో మీ సేవ ద్వారా అంటే పోలీస్ ఇక్కడ నుంచే ఒక నోటీస్ సర్టిఫికెట్ని రిలీజ్ చేయడం జరిగింది. అది మీ సేవ ద్వారా కన్సర్న్ ఎవరైతే మండపంలో మా కమిటీ ఉంటారో వారు దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ప్రింట్అవుట్ తీసుకుంటే దాని మీద క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దాన్ని ఐడల్ దగ్గర పెట్టుకోవాలి. డిస్ప్లే అయ్యే విధంగా పెట్టుకున్నట్లయితే పోలీసు వారు కానీ ఏ యొక్క అధికారి వచ్చి చెక్ చేసినా కానీ దాన్ని క్యూఆర్ కోడ్ చూస్తే దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పుడు ఎక్కడ ఏ ప్లేసులో నిమజ్జనం చేస్తారు ఏంటి అనేది మొత్తం డేటా అంతా కూడా దాంట్లో ఉంటుంది. కాబట్టి దాన్ని చూసుకొని ఇలా మన మండలంలో ఉన్నటువంటి ఐడియల్స్ అన్ని వివరాల్ని వచ్చినట్లయితే మనకి ఏ రోజు ఎన్ని ఐడల్స్ని నిమజ్జనం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది మనకు ఒక ఐడియా పెట్టుకొని ప్రాపర్ బందోబస్తు పెట్టుకోవడానికి, లోతట్టు ప్రాంతాల్లో అయితే గజేతగాళ్ళని పెట్టుకోవడానికి, అట్లా ఒక ప్రాపర్ వేలో సిబ్బందిని యూటిలైజ్ చేసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా, ఇబ్బందులు జరగకుండా ఈ యొక్క పండుగ వాతావరణంలో ఈ యొక్క పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ యొక్క విధానాన్ని, కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురావటం జరిగింది. జాగ్రత్తల విషయానికి వచ్చేసరికి ప్రతి సంవత్సరం మనం చెప్పేటువంటిదే, ఐడల్ని తీసుకెళ్లేటప్పుడు ఆ జోష్లో ఎవరైనా తాగి వాళ్ళకి ఏమి అర్థం కాక ఐడల్ వేయాల్సినటువంటి ప్లేస్లో నుంచి ఇంకొంచెం లోపలికి తీసుకొని వెళ్ళటం, అట్లాంటివి చేయటం, తర్వాత తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో బైకులు కానీ లేకపోతే ఫోర్ వీలర్ కానీ డ్రైవ్ చేసుకుంటూ ఆ జోష్లో పోయి యాక్సిడెంట్స్ గురి కావటం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఏ ప్లేస్లోనైతే పోలీసు వారు మనకి ఒక పది ప్లేసులు చెప్పారనుకోండి, ఆ పది ప్లేసులు కూడా మేము విజిట్ చేసి దాని లోతు ఎంత ఉందో డీప్ ఎంత ఉందో చూసుకొని వచ్చేటువంటి విగ్రహాలు హైట్ని బట్టి అక్కడ మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అది రోపుతోనా లేకపోతే ఈ వుడెన్ సంబంధించినటువంటి వీటితోనా మనం ఏర్పాటు చేస్తాం. అది దాటి లోపలికి వెళ్ళకూడదు. ఆ లోపలే నిమజ్జనం చేసుకొని విత్ ఇన్ the ఆ బౌండ్లోనే చేసుకున్నట్లయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. ఆల్వేస్ ఎప్పుడూ కూడా అక్కడ సిబ్బంది ఉండేటట్టు చూసుకుంటాము. ముఖ్యంగా ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, without helmet, without driving licence, drunken కండిషన్లో వెహికల్ పోనిస్తూ ఈ పండుగ వాతావరణాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు దూరం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దీంట్లో ప్రికాషన్స్ వచ్చేసి ఇవి. ఇక మిగతాదంతా కూడా మేము గైడ్ చేస్తాం. ఈ మిగతాదంతా కూడా మేము గైడ్ చేస్తాం. ఏది అక్కడ ఎలక్ట్రికల్ సిస్టాన్ని ఎట్లా పెట్టుకోవాలి అనేది కానీ అందరికీ కమిటీకి ఐడియా ఉంటుంది. కానీ రోజు పర్యవేక్షణ మనది ఉంటుంది. రోజుకి పోలీసు ఉంటారు, ఫైర్ వాళ్ళు, తర్వాత వచ్చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క టైంలో ఒక విజిట్ చేస్తారు, గైడ్ లైన్స్ ఇస్తారు. చట్టాలు వచ్చినాయి, వాటి మీద కూడా అవగాహన కార్యక్రమాలు కాలేజెస్లో పెడతా ఉన్నాం.
ఆ, ముఖ్యంగా వీటిల్లో క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ సంబంధించి మాత్రం ఎక్కడన్నా ఇంపార్టెంట్ కాలేజెస్, ఇంపార్టెంట్ ప్లేసెస్, అక్కడ ఎలాంటి ఈవిటీజింగ్లు కానీ అట్లాంటివి జరగకుండా, చిన్నపిల్లల పట్ల ఈవిటీజింగ్స్ అలాంటి వాటికి సంబంధించి కూడా మనం మన దగ్గర ఉన్నటువంటి ఒక త్రీ కాలేజెస్లో కూడా అవేర్నెస్ క్యాంప్స్ అవి కండక్ట్ చేసాం. With the help of college owner owners and media మిత్రులతో ఈసారి మళ్ళా ఎస్ఐ గారు నేను కలిసి మనం విత్ ఇన్ the one వీక్లో కొత్త చట్టాల మీద, same time crime against women మీద కూడా ఈ కొత్త చట్టాలని పురస్కరించుకొని కూడా మనం వాళ్ళకి అవేర్నెస్ ఇద్దాము. మీ కోఆపరేషన్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను.